అందరికీ నమస్కారం. Welcome to untold history Telugu channel. April 22వ తేదీన pahelgam లో ముస్లిం ఉన్మాదులు హిందువులపై దాడి జరిపిన తర్వాత భారత్ పాకిస్తాన్ల మధ్య యుద్ధ వాతావరణం ఏర్పడి ఈ క్షణమో మరుక్షణమో స్టార్ట్ అవుతుంది యుద్ధం అనేలాగా ఎమోషన్ బిల్డప్ అయింది. బిల్డప్ అవుతూనే ఉంది. ఈ ఎమోషన్ ఇలాగే కంటిన్యూ అయ్యేలాగా రేపు mock drill నిర్వహిస్తుంది భారతదేశం. భారత్లోని అన్ని రాష్ట్రాలలో మొత్తం 259 ప్రాంతాలలో ఈ మాక్ డ్రిల్ని నిర్వహిస్తున్నారు. మనం మొదటి రోజు నుండి కూడా గమనిస్తున్నాం కదా, మన భారత వైపు నుండి ప్రభుత్వాధికారులు గాని అధికారంలో ఉన్న నాయకులు గాని పాకిస్తాన్ పైన యుద్ధానికి సిద్ధం అని ఒక్కరూ అనటం లేదు. ఎవరైతే pahelgam దాడికి సంబంధించిన ఉగ్రవాదులు ఉన్నారో వారిని వదిలిపెట్టం, వారి వెనక ఉన్న వారిని కూడా వదిలిపెట్టం అంటున్నారు కానీ యుద్ధం అన్న మాట మాత్రం తీయడం లేదు. మరి యుద్ధం వచ్చేస్తోంది, భారత్ మా పైకి యుద్ధానికి వచ్చేస్తోంది అంటున్నది ఎవరు? పాకిస్తాన్ అంటోంది. మరి వారి నాయకుల అరుపులు విన్నాం కదా, ఎవడు పడితే వాడు యుద్ధం అంటాడు, ఎవడు పడితే వాడు అణ్వస్త్రాలున్నాయి అంటాడు. మరి వారు నాయకులు ఎలా అవుతారు? జాంబిగాళ్లే అవుతారు, కాకాసుర నరకాసుర ఏజెంట్లు అవుతారు. అరుపులతో ఆగటం లేదు కదా, వీరు బార్డర్లోకి వచ్చి కాల్పులు స్టార్ట్ చేశారు. అవి కూడా ఆపకుండా కంటిన్యూ చేస్తున్నారు. Abdali missile test, Fateh missile test కూడా చేసుకుంటున్నారు. ఇలా పాకిస్తాన్ టోటల్గా పానిక్ అయిపోయి వెర్రెత్తిన కుక్క దిశ గమ్యం లేక పరిగెత్తినట్టుగా పరిగెడుతోంది. మరి భారత్ ఏం చేస్తోంది? నీట్గా, స్ట్రాటజిక్గా, సైలెన్స్గా రోజు ఒక పాకిస్తాన్ మైండ్ బ్లాంక్ అయిపోయే షో చూపిస్తోంది. ఏం షో చూపిస్తోంది అంటారా? Sindhu river water cut, export imports cut, రెండు దేశాల మధ్య గగనతలం కట్టు, ఇలా రోజు మనం ఏం కట్ చేసిందో చెప్పుకుంటూనే ఉన్నాం కదా. యుద్ధం చేయడం లేదు కానీ పాకిస్తాన్ని ఈ 15 రోజులుగా ఎలా చేస్తోందంటే, అమ్మతోడు ఇలా రోజు చిత్రహింసలు పెట్టే కంటే ఒకేసారి లేపేయండి అని వేడుకునేలా చేస్తోంది. ఇందులో ఒకటి రేపు 7వ తేదీన దేశవ్యాప్తంగా mock drill నిర్వహించడం. మరి mock drill నిర్వహించడం అంటే నెక్స్ట్ డేనో ఆ నెక్స్ట్ డేనో భారత్ గ్యారంటీగా వార్ జెట్స్తో పాకిస్తాన్ గగనతలంలోకి దూసుకుపోతుంది అనే కదా అర్థం. అంటే యుద్ధం ఇక తప్పదనే కదా అర్థం. ఇలా అనుకుని ఈ టెన్షన్లో పాకిస్తాన్ మళ్లీ ఫస్ట్రేషన్లో పడిపోతోంది. రేపు mock drill నిర్వహించాలని ఆదేశించడం వెనక modi గారి ప్రభుత్వానికి మల్టిపుల్ టార్గెట్స్ ఉన్నాయి. మరి ఏమిటి ఆ మల్టిపుల్ టార్గెట్స్? అసలు mock drill అంటే ఏమిటి, ఎవరికి ఉపయోగం అనే మోస్ట్ ఇంపార్టెంట్ అండ్ ఇంప్రెసివ్ విషయాలను గురించి ఈ వీడియోలో చెప్తాను. వీడియో రీచ్ కోసం ఒక్క లైక్ అయితే ఇచ్చి స్టార్ట్ చేయండి. mock drill అంటే యుద్ధం జరుగుతున్నప్పుడు ఎలా ఉంటుంది, ప్రజలు ఎలా తమని తాము రక్షించుకోవాలి అనే విషయంగా ప్రదర్శించే ఒక దృశ్య రూప నాటకం రిహార్సల్ అనుకోవాలి. Army, navy, air force, police, hospital, rescue teams యుద్ధ సమయంలో ఎలా పనిచేయాలి అనే దానికి సంబంధించిన రిహార్సల్ అన్నమాట. ఈ సమయంలో ఎవరు ఎలా రియాక్ట్ అవ్వాలి, సురక్షితంగా ఎలా ఉండాలి అనే విషయంగా ప్రజలకు శిక్షణ ఇస్తారన్నమాట.
స్పీడ్గా బలగాలను మోహరించడం, ఎయిర్ బేసులు, ఆర్మీ క్యాంపులు అలర్ట్గా ఉన్నాయా, సరిహద్దు ప్రాంతాల్లోని ప్రజలను ఎవాక్యులేషన్ చేయడం ఎలా అనే విషయంగా రిహార్సల్ జరుపుతారు. భారత్ పాకిస్తాన్ పైన మిసైల్స్, మోటార్స్ని ప్రయోగించి పచ్చడి చేస్తుంది కావచ్చు. అటే సేమ్ టైం పాకిస్తాన్ దగ్గర కూడా మిసైల్స్ ఎట్సెట్రాలు ఉన్నాయి, అది కూడా ప్రయోగిస్తుంది. అప్పుడు మన ప్రజలు కూడా చనిపోయే అవకాశం, గాయపడే అవకాశం తప్పకుండా ఉంటుంది. అగ్ని ప్రమాదం జరగవచ్చు, ట్రాన్స్ఫార్మర్లు పేలిపోవచ్చు, ఇలాంటి అనూహ్యమైన ఎన్నో ప్రమాదాలు జరగవచ్చు. ఇలాంటి సిచ్యువేషన్లో అత్యవసర వైద్య సదుపాయం అందించేలా హాస్పిటల్స్ కూడా సంసిద్ధంగా ఉన్నాయా? యుద్ధ సమయంలో cyber and communication systems break అయితే తిరిగి రివీల్ చేయడం లాంటి చాలా విషయాలు మన సన్నద్ధతని పరీక్షించడానికి, ప్రజలకు నేర్పించడానికి ఈ mock drill ఉపయోగపడుతుంది. ఏ ప్రాంతాలలో ఈ mock drill జరుగుతుంది అనే విషయంగా 259 పేర్ల లిస్టును ఇచ్చాను, ఆసక్తి ఉంటే చూడండి. 1971లో పాకిస్తాన్తో యుద్ధం జరిగినప్పుడు ఇలాగే మాక్ డ్రిల్ను నిర్వహించారు. అదేవిధంగా ఇప్పుడు మళ్ళీ నిర్వహిస్తున్నారు. Rajasthan, Punjab, Jammu and Kashmir, West Bengal and north east స్టేట్స్లో మాత్రం మల్టీ హజార్డ్ సినారియోస్ డ్రిల్ నిర్వహించాలి అని నిర్ణయించారు. రాజస్థాన్, పంజాబ్, జమ్మూ అండ్ కాశ్మీర్లు పాకిస్తాన్ బోర్డర్ ప్రాంతాలు కాబట్టి యుద్ధ సమయంలో ఇవి కీలకంగా మారతాయి. West Bengal, north east states విషయానికి వస్తే ఇక్కడ పాకిస్తాన్ ఉన్మాద జాంబీల జాతికి చెందిన జాంబీలు ఉంటారు. అక్కడ పాకిస్తాన్తో యుద్ధం జరుగుతూ ఉంటే ఇక్కడి జాంబీగాళ్ళు రెచ్చిపోయే అవకాశం ఉంటుంది. తరువాత బంగ్లాదేశ్ కూడా ఇప్పుడు శత్రుదేశంగా మారిపోయింది. కాబట్టి ఈ ప్రాంతంలో కూడా వివిధ రకాల ప్రమాదాలకు సంబంధించిన డ్రిల్స్ నిర్వహించాలని ఆదేశించారు. ఎందుకంటే ఈ ప్రాంతాలు ప్రమాదకరమైన ప్రాంతాలు కాబట్టి. సో ఇలా యుద్ధం గనక మొదలైతే అన్ని రకాల వ్యవస్థలను, ప్రజలను సన్నద్ధం చేయడానికి mock drill నిర్వహిస్తున్నారు. ఇంతేనా? కేవలం వ్యవస్థలను సన్నద్ధం చేయడానికేనా అంటే ఇంతే కాదు, దీనివల్ల ప్రధానమైన మరొక ప్రయోజనం ఉంది. రేపు మాక్ డ్రిల్స్తో దేశం దద్దరిల్లుతుంది. ప్రతి ఒక్కరికి తెలుస్తుంది ఏం జరిగింది, ఏం జరగబోతోంది అని. పాకిస్తాన్ అనే జాంబీ దేశంతో యుద్ధం జరగబోతోంది అని తెలియని వారికి కూడా, ఏ మూలన ఉన్న వారికి కూడా తెలిసిపోతుంది. ఇక్కడ కీలకమైన విషయం ఒకటి ఉంది. యుద్ధం భారత్ పాకుల మధ్య జరిగితే మన దేశం లోపల పాకిస్తాన్కి జై కొడుతూ పాకిస్తాన్కి జిందాబాద్ అనేవారు ఎవరు, గతంలో అన్నవారు ఎవరు అనే విషయాన్ని ప్రజలు తెలుసుకుంటారు, గుర్తిస్తారు. దేశంలో పాకిస్తాన్ జాతీయులు 10 లక్షల మంది ఉంటారట. బంగ్లాదేశీయులు 3 నుండి 6 కోట్ల మంది ఉంటారట. రోహింగ్యాలు 40 నుండి 1 లక్ష మంది దాకా ఉండవచ్చట. ఈ అంకెలు కరెక్ట్ కాదు, ఎందుకంటే ఇలాంటి వీరి జనాభాను గురించి ఎప్పుడూ ఏ సర్వే జరగలేదు కాబట్టి. చాలాసార్లు మనం పాకిస్తాన్ జిందాబాదు అంటున్న వారిని చూస్తాం. మనం ఉడికిపోతూ ఉంటాం కోపంతో. మన దేశంలో ఉంటూ మన తిండి తింటూ ఇలా అంటారా అని ఆవేశపడుతూ ఉంటాం. కానీ వీరు మన దేశంలో ఉంటున్నారు, తింటున్నారు. కానీ వీరు మన దేశం వారు ఎలా అవుతారు? అందుకే భారతమాతకి జై అనరు, భారత జెండా పట్టరు, పాకిస్తాన్ జెండా పడతారు, పాకిస్తాన్ జై అంటారు. వీరికి ఇక్కడి ముస్లింలకి కూడా బలమైన రిలేషన్ ఉంటుంది. ఎందుకంటే వారిది ఒకే మతం కాబట్టి. చూశారా, వీరంతా ఒక్కటే. అందుకే వెస్ట్ బెంగాల్, హైదరాబాద్ పాత బస్తీ, యూపీలోని ముజఫరాబాద్ ఇలాంటి అనేక చోట్ల హిందువులపైన పాశవికమైన దాడులు జరుగుతూ ఉంటాయి. ఎవరు ఇలా భారతదేశస్తులు భారతీయ హిందువులపైన దాడులు చేస్తూ ఉంటారు అంటే పాకిస్తాన్ జిందాబాద్ అనేవారే చేస్తారు. ఇందులో మనం అవాక్కు అవ్వాల్సింది, ఆశ్చర్యపడాల్సింది ఏమీ లేదు. ఎందుకంటే వీరంతా పాకిస్తాన్కి చెందిన ప్రజలే కాబట్టి, వీరి అందరి మతం ఒకటే కాబట్టి. ఒకవేళ పాకిస్తాన్తో యుద్ధం ప్రారంభం అయితే లోపల ఉన్న ఈ కోట్లాది పాకిస్తానీలు ఊరుకుంటారా? వీరు గూఢచర్యం చేస్తారు, తప్పుడు వార్తలు స్ప్రెడ్ చేస్తారు, ఆందోళనలు లేవనెత్తుతారు, హింసాత్మక చర్యలకు కూడా పాల్పడతారు. ఇలా ఇక్కడ వీరు ఒక చిన్న అంతర్యుద్ధాన్ని లేపేందుకే ప్రయత్నం చేస్తారు. పాకిస్తాన్కు సమవంతు సహకారాన్ని అందిస్తారు. వీరిలో పాకిస్తాన్ ఏజెంట్స్ ఉండవచ్చు, పాకిస్తాన్ స్లీపర్ సెల్స్ ఉండవచ్చు, పాకిస్తానీ ఉగ్రవాదులు కూడా జనంలో కలిసిపోయి ఉండవచ్చు. సో what అంటే రేపు జరగబోయే డ్రిల్ తర్వాత ప్రజలకు అప్రమత్తత గురించిన ఎంతో కొంత అవగాహన వస్తుంది. కనీసం పాకిస్తాన్ భారత్ల మధ్య కొనసాగుతున్న ఈ ప్రతిష్టంభన ఎందుకు, ఏమిటి అనే విషయంగా వార్తగానైనా చెవిన పడుతుంది. దీనివల్ల ఏం జరుగుతుంది అంటే పాకిస్తాన్కి ఫేవర్గా మాట్లాడే వారిని, పాకిస్తాన్కు మద్దతిచ్చే వారిని, పాకిస్తాన్కి జై కొట్టే వారిని ఇకపై నుండి గుర్తుపడతారు, గుర్తుంచుకునే ప్రయత్నం చేస్తారు. ఒకే మతం అన్న కారణంగా పాకిస్తాన్కు మద్దతిచ్చే ముస్లింలను గుర్తిస్తారు, గుర్తుంచుకుంటారు. ఇది హిందూ జాతి మరోసారి ఏకం అవడానికి కారణమవుతుంది. కనీసం మన హిందువులం అంతా ఇకపై ఏకం అవ్వాలి అన్న స్పృహ అయినా కాస్తలో కాస్త కలుగుతుంది. దీనినే 2.5 అంటున్నారు. 2.5 అంటే పాకిస్తాన్ 1, చైనా 1, మన దేశంలో ఉన్న ఈ శత్రువులు 0.5. యుద్ధం గానీ మొదలైతే ఇలా భారత్ 2.5 శక్తులతో పోరాడాల్సి ఉంటుంది. దీనిని ప్రభుత్వం, సైన్యం, విశ్లేషకులు కూడా గుర్తించారు. కానీ ప్రజల దాకా మాత్రం వెళ్ళలేదు. ప్రజల దాకా వెళ్ళడానికి రేపటి డ్రిల్ అద్భుతంగా ఉపయోగపడుతుంది. భారత్కి వ్యతిరేకంగా మాట్లాడే మతోన్మాదులను, లెఫ్ట్ వింగ్ భావజాలం గల చైనా భక్తులను, పార్టీల రూపంలో, విశ్లేషకుల రూపంలో ఉన్న మతోన్మాదులను, చైనా దేశభక్తులను కూడా ప్రజలు చాలా సులభంగా గుర్తించడం ప్రారంభిస్తారు. ఎంతో కొంత గుర్తించడం ప్రారంభిస్తారు. వీరు తమకు భవిష్యత్తులో ప్రమాదం అవుతారు అని గుర్తుపెట్టుకుంటారు. ఎందుకంటే మిసైల్స్ దూసుకొచ్చి పైన పడతాయి, తమ ప్రాణాలకు ఆస్తులకు ప్రమాదం ఏర్పడుతుంది అని అర్థమైన తర్వాత ఖచ్చితంగా ప్రజలు ప్రమాదాన్ని గుర్తించే ప్రయత్నము, రక్షించుకునే ప్రయత్నము చేస్తారు. తమ పట్ల ప్రమాదకరంగా ఏ వ్యక్తులు ఉన్నారు అనే విషయంగా కూడా కాస్త స్పృహలోకి వస్తారు. ఇందులో భాగంగానే మన పక్కనే ఉన్న జాంబీ మూకలను, 0.5 గాళ్లను కూడా గుర్తించడం ప్రారంభిస్తారు. ఎందుకంటే వీరిని గుర్తించకపోయినా ప్రమాదమే కనుక. ఇప్పుడు యుద్ధమే కనుక జరిగితే ఈ యుద్ధమే ఆఖరిది అవదు. ఎందుకంటే పాకిస్తాన్ ఒక మతోన్మాద జాంబీ రాజ్యం. తమ దేశం పూర్తిగా వల్లకాడైనా సరే తమ ఉన్మాదాన్ని వదిలిపెట్టదు. అలాగే ఇటు బంగ్లాదేశ్ కూడా మరొక ఉన్మాద దేశంగా మారిపోయింది. పైన చైనా అయితే మన పాత శత్రువే. ఈ శత్రువు, ఈ చైనా శత్రువు పాకిస్తాన్ అండ్ బంగ్లాదేశ్లకు చుట్టమైంది. ఇలా భారత్ చుట్టూ శత్రువులు ఉన్నారన్నదైతే సత్యం. మరి చుట్టూ శత్రువులు బుసలు కొడుతున్నప్పుడు మనం మత్తు వదలాల్సి ఉంటుంది కదా. ఇలా మత్తును వదిలించడానికి కూడా mock drill పనిచేస్తుంది. ఇక పైన అలర్ట్గా ఉండడాన్ని నేర్పిస్తుంది, ఎంతో కొంత నేర్పిస్తుంది. సో రేపు జరగబోయే mock drill మల్టిపుల్ టార్గెట్స్ని ఈ విధంగా కలిగి ఉంది అని నాకైతే అనిపించింది. మరి దీని గురించి మీకేమనిపించిందో మీ కామెంట్తో తెలియజేయండి. ఈ వీడియో కానీ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఇంతవరకు మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోల నోటిఫికేషన్స్ కొరకు బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. Thank you for watching. జై హింద్, జై భారత్.